Welcome to my YouTube channel Yagna Educational Zone. Income tax చెల్లించిన ఉద్యోగ పెన్షన్లకు ఇంకా రీఫండ్ రాలేదా? రీఫండ్ ఆలస్యానికి గల కారణాలు ఇవే. వాటి స్టేటస్ను చెక్ చేసుకోండి ఇలా. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఐటీఆర్ రీఫండ్ రాకపోతే స్టేటస్ ఏంటో తెలుసుకునే వెసులుబాటు ఉంది. అలాగే ఆలస్యానికి గల కారణాలు కూడా తెలుసుకోవచ్చు. జూలై 31తో ఐటీఆర్ దాఖలు గడువు ముగిసింది. సకాలంలో పన్ను చెల్లించిన వారంతా రీఫండ్ కోసం వేచి చూస్తున్నారు. కావాల్సిన దానికంటే అధిక పన్ను చెల్లించిన వారంతా రీఫండ్ను ఆశించొచ్చు. రిటర్న్లను ఆదాయ పన్ను విభాగం ప్రాసెస్ చేసి నోటీస్ ద్వారా ధృవీకరిస్తుంది. ఆ తర్వాతే రీఫండ్ వస్తుంది. రీఫండ్లను ఎస్బీఐ ప్రాసెస్ చేస్తుంది. ఐటీఆర్లో పేర్కొన్న బ్యాంకు ఖాతాకు జమ చేస్తుంది. అందుకనే సరైన అకౌంట్ నెంబర్, ఐఎఫ్ఎస్సి కోడ్ ఇవ్వడం చాలా ముఖ్యం. ఆదాయ పన్ను ఈ ఫైలింగ్ పోర్టల్లో బ్యాంకు ఖాతాను వ్యాలిడేట్ చేయాల్సి ఉంటుంది. అలాగే అకౌంట్ను పాన్తో అనుసంధానించడం కూడా తప్పనిసరి. అయితే రీఫండ్కు ఎంతకాలం సమయం పడుతుంది అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే, సాధారణంగా రీఫండ్ జమ కావడానికి 4-5 వారాల నుంచి 4 నెలల సమయం వరకు పడుతుంది. అప్పటికే రాకపోతే ఆదాయ పన్ను విభాగం నుంచి ఏమైనా సమాచారం వచ్చిందేమోనని ఒకసారి మన మెయిల్ కూడా చెక్ చేసుకోవాలి. పైగా ఈ ఫైలింగ్ సైట్లో రీఫండ్ స్టేటస్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. అయితే రీఫండ్ యొక్క స్టేటస్ను ఎలా తెలుసుకోవచ్చో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ఆదాయ పన్ను విభాగపు వెబ్సైట్లో రీఫండ్ స్టేటస్ను తెలుసుకోవడానికి ముందుగా మనం www.incometax.gov.in అనే వెబ్సైట్లోకి లాగిన్ కావాలి. ఈ ఫైల్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. అందులో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ను ఎంచుకొని వ్యూ ఫైల్డ్ రిటర్న్స్పై క్లిక్ చేయాలి. ఇటీవల దాఖలు చేసిన ఐటీఆర్ను ఎంచుకోవాలి. అప్పుడు వ్యూ డీటెయిల్స్ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవాలి. దాఖలు చేసిన ఐటీఆర్ స్టేటస్తో పాటు రీఫండ్ జారీ అయిన మొత్తము, తేదీ వంటి వివరాలు మనకి వస్తాయి. అయితే స్టేటస్లు ఇలా అనేటువంటి విషయాన్ని కనుక మనం చూసినట్లయితే, రీఫండ్ వచ్చినప్పుడు ఐటీఆర్ ఫైలింగ్ ప్రాసెస్ పూర్తయ్యి రీఫండ్ అంతా కూడా బ్యాంకు జమ అవుతుంది. కొన్నిసార్లు రీఫండ్ పాక్షికంగా సర్దుబాటు అవుతుంది. దానికి కారణం దాని క్రితం బకాయిలు ఏమైనా గనక ఉన్నట్లయితే, అంతకుముందు ఆర్థిక సంవత్సరంలో ఏమైనా బకాయిలు ఉన్నట్లయితే IT విభాగం వాటిని ఈ ఏడాది రీఫండ్ నుంచి అడ్జస్ట్ చేసుకుంటుంది. అలాంటప్పుడు ముందే మనకి సెక్షన్ 245 కింద నోటీసులు పంపుతుంది. మీరు దానికి సమ్మతిస్తూ రిప్లై పంపాల్సి ఉంటుంది. లేదంటే ప్రాసెస్ పూర్తి చేసి సర్దుబాటు మేరకే రీఫండ్ జమ చేస్తుంది.
రీఫండ్ పూర్తిగా సర్దుబాటు చేసినప్పుడు బకాయిల కింద పూర్తి మొత్తాన్ని సర్దుబాటు చేసుకున్న IT విభాగం తెలియజేస్తుంది. అప్పుడప్పుడు రీఫండ్ ఫెయిల్ అవుతుంది. ఈ విధంగా IT విభాగం రీఫండ్ను జారీ చేసినప్పటికీ బ్యాంకు వివరాల్లో తప్పుల కారణంగా రీఫండ్ అనేటువంటిది ఫెయిల్ అవుతుంది. ఇంకా కూడా కారణాలు ఏమై ఉండొచ్చు? రీఫండ్ ఫెయిల్ కావడానికి, రీఫండ్ ఆలస్యం కావడానికి కారణాలు ఏమై ఉండొచ్చు అంటే, పాన్ యాక్టివ్గా లేకపోవడం, ఆధార్తో పాటు బ్యాంకు ఖాతాలకు పాను అనుసంధానించమని మెసేజ్ కూడా వస్తుంది. Bank account number, MICR code, IFSC code, పేరులో పొరపాటు వంటి బ్యాంకు వివరాల్లో తప్పులు కనుక ఉన్నట్లయితే రీఫండ్ ఆలస్యం అవుతుంది. కేవైసీ పూర్తి కాకపోవటం, కరెంట్ ఖాతా లేదా సేవింగ్ ఖాతా కాకుండా ఇతర ఖాతా వివరాలు సమర్పించడం, అనగా అకౌంట్ అంటే ఖాతా క్లోజ్ అయినటువంటి అకౌంట్లను యాడ్ చేయటం వంటి వాటి వల్ల లేట్ అవుతుంది. అదేవిధంగా బ్యాంకు ఖాతాను ప్రీ వ్యాలిడేట్ చేయకపోవటం వల్ల కూడా మనకి రీఫండ్ అనేటువంటిది ఆలస్యం కావడానికి కారణాలు అవుతుంది. ఈ విధంగా బ్యాంక్ అకౌంట్కు సంబంధించినటువంటి స్టేటస్ని తెలుసుకోవచ్చు. అదేవిధంగా రీఫండ్కి ఆలస్యం కావటానికి కారణాలు కూడా ఇవే అవుతాయి.